Hi friends, welcome back to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే వ్లాగ్స్ ఎక్కువ పెట్టట్లేదండి, ఎందుకంటే ఎక్కువ వైరల్ అయితే లేవు కదా, అందుకే పెట్టట్లేదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే నాకే ఇంట్రెస్ట్ తగ్గుతూ ఉంది, మీరు లైక్ కొట్టట్లేదు, చూడట్లేదు. ఓకే, ఇగో sarvapindi వేస్తున్నా చూడండి. ఈవినింగ్ టైం కదా, పిల్లలకైతే బాగా జలుబు ఉండి అట్లయితే ఏం తినట్లేదు, అందుకోసమని sarvapindi అయితే వేస్తున్నా. ఇక వాళ్ళు కూడా వచ్చే టైం అయింది, వస్తున్నారు. వచ్చిన ఆయిల్ వేస్తే ఆయిల్ తక్కువ ఉండి అవి ఇటు అటు అండ్ అవుతుంది. క్యాన్లోనే ఆయిల్ మొత్తం అయిపోయింది, కొంచెం పడుతుంది. ఆయిల్ మంచిగా ఉంటే బాగుంటుంది. నాకైతే ఆయిల్ ఎక్కువ ఉంటేనే ఇష్టం. అదంతా చుట్టూ పైన కూడా ఆయిల్ ఆయిల్ ఉండాలి, బాగుంటుంది. నాకైతే ఆయిల్ ఎక్కువ ఉంటుంది ఇష్టం కాబట్టి అట్లా వేస్తున్నా. మీరు ఎట్లా వేస్తారో కామెంట్ చేయండి. నాకైతే ఇట్లనే ఇష్టం. ఇక అటు ఇటు అన్న పిల్లలు వచ్చే టైం అయితే అయింది. ఇదైతే అయిపోయింది. స్టవ్ మీద పెడితే అయిపోతుంది. ఆల్రెడీ ఒకటి పెట్టేసిన, అదొకటైతే కాలుతుంది. ఇదొక్కటి కూడా పెట్టేస్తే ఎందుకు అంటుతూనే లేదు, ఇప్పుడు అంటింది. కొంచెం వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి వీడియోస్ ఎట్లున్నాయో కామెంట్ పెట్టండి, కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా? మా పిల్లలు అయితే వచ్చే టైం అయింది, ఇప్పటికీ టెన్ మినిట్స్ ఎక్కువ అయింది, మరి ఇంకా అయితే వస్తలేరు. ఎందుకో మరి ఈరోజు లేట్ అయినట్టుంది. మా sarvapindi అది ఎంత అయిందో చూద్దాం. ఫస్ట్ ఒకటి పెట్టినా కదా, బాగా ఇదైతే సగం వరకు అయింది. ఇదైతే ఇప్పుడే పెట్టినా, దానిపైన అయితే మూత పెడితేనే మంచిగా ఉడుకుతుంది. ఇక ఆల్రెడీ ఒక టూ వేసేసిన.
ఉమ్.
పిండి మొత్తం అయిపోయింది కానీ ఇట్లా మాడింది.
ఉమ్.
కొద్దిసేపు పెట్టాలి. తే బాబులు ఎందుకు లేట్ వచ్చింది? మేడం వాళ్ళు లేట్ అయిందా? ఎందుకు
ఏమో మేడం వాళ్ళు లేట్ చేసిల్లు.
ఉమ్.
లేడీ చేసిర్రా? ఇక మీకోసం sarvapindi పెట్టిన, ఇక నాన్నగాళ్ళ కోసం sarvapindi పెట్టిన.
ఏం పెట్టలే, ఏం పెట్టలే, ఏం పెట్టలే, ఏం పెట్టలే, ఏం పెట్టలే, ఏం పెట్టలే,
ఎందుకు పెట్టలే? ఎందుకు పెట్టలే? ఏం పెట్టలే? ఏం పెట్టలే? నీకేం పెట్టలే? ఏం పెట్టలే కదా, ఏం పెట్టలే? ఏం పెట్టలే అంటే ఏం పెట్టాలంటే ఏం పెట్టలేదా మీకు?
ఏం పెట్టాడు
ఉమ్. హోంవర్క్ రాసుకో.
ఎందుకు ఎందుకు పెట్టలే చిట్టిలు?
పెట్టాలి పెట్టాడు.
పెట్టద్దు మీకు, మొత్తానికి ఏ పెట్టద్దు, మొత్తానికే వేయద్దు మీకు, ఓకే?
నా బాటిల్ ఏది?
తొందరగా హోంవర్క్ చేసుకోరు. హోంవర్క్ బాగానే ఉన్నాయా?
లేవు కొన్ని
లేవా? కొన్ని ఉన్నాయా?
అది కూడా ఇది అబ్బో
పాడుతావు. షట్టర్ పొద్దున అట్నే ఉంచుకుంటున్నావా? చలి పెట్టి అట్టు అనిపిస్తుంది కావచ్చు కదా
నాకు దాని పెడతాండి ఈ షర్ట్ వేసుకున్నా కూడా.
నీకు. షట్టర్ వేసినా కూడా పడుతుందా? డ్రెస్ చేంజ్ చేసుకున్నాను, మంచిగా చలి పెట్టకుంటే ఇదైతే వేస్తున్నా. కోట్ దాన్ని ఏమంటారు, కోటే కదా. బాగుంది. చలి పెట్టకుండా ప్లస్ పాష్ ఉంటుంది అది కదా. చీ అంత లోపల కనుక రాయి అది. ఇగో ఇదేంటి ఇది, నమక్ నమక్ సాల్ట్. హిందీలో నమక్ ఉంటే నమక్ సాల్ట్. నువ్వేం రాసినావు? సాల్ట్ ఉత్తది అది మలిపేసి రాయి. అది రాయి, అది ఎరేజ్ చేయవా? ఇప్పుడు ఎరేజర్ లేదా నీకు? ఎరేజర్ లేదా? లేదా నీకు ఎరేజర్? ఏమవుతాయి నీ ఎరేజర్లు? నీకు ఎరేజర్లు ఉండక ఎటు పోతాయి? ఇక్కడ ఉన్నాయా ముక్కలు ఏమన్నా?
ఎరేజర్లు అవి ఇవి అన్నీ పోగొడుతుంది.
అన్నీ మలిపి మలిపేసుకుంటా అందులో అందులోనే దిద్దుతుండు. లే ఒక్కటి ఉండదు. ఒక పెన్సిల్ ఆట మూట ఆడ ఉంటాయి. ఇక్కడ ఒక్కటి ఉంది చిన్న ముక్క కట్ చేసింది. అది ఎరేజ్ చేసి రాయి. ఆ పైన సాల్ట్ కూడా నమక్ సాల్ట్, అది ఉత్త సాల్ట్ అని రాసిన. ఎరేజ్ చేయి. ఏది ఎరేజర్? మలిపేయి. గిది గిది నమక్ సాల్ట్ ఇది. తప్పులు తప్పులు రాస్తావు అంత మరి.